ఏంటి ఇప్పుడు ముగ్గులేస్తుంది ఈవిడ, పండగ కాదు పండగ సీజన్ కాదు, ఏంటి ఈ విధంగా రంగులేస్తున్నది అనుకుంటున్నారా? మా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ పెళ్ళో అనుకుంటున్నారు కదా. ఏం కాదు, అసలు మా ఇల్లే కాదు, మా ఇంట్లోనే కాదు, ఎక్కడైతే నువ్వు మీ ఇంట్లో కాకపోతే ఇంకెక్కడ వేస్తున్నావమ్మా అని డౌట్ రావచ్చు అందరికీ కూడాను. కానీ ఎక్కడ అంటే విఆర్సీలోని గ్రౌండ్లో అనమాట. విఆర్సీ గ్రౌండ్లో ముగ్గులు వేయడం ఏంటి పిచ్చి మొహందానా అనుకునేరు. విఆర్సీ గ్రౌండ్లోనేనండి. నిజంగా విఆర్సీ గ్రౌండ్లో పెద్ద యాగం జరుగుతుంది కదా, మీకు తెలీదా? ఎవరికి తెలియకపోతే నిజంగా తెలుసుకోండి, వెళ్ళండి, అక్కడ సేవా కార్యక్రమాలు చేయండి, పూజలో పాల్గొనండి, యాగంలో పాల్గొనండి. బ్రహ్మాండమైన యాగాలు జరుపుతున్నాయి, పెద్ద పెద్ద స్వాములు వాళ్ళందరూ వచ్చి యాగాలు చేస్తున్నారు. మేమైతే మా వంతు భాగంగా మేము సేవలు చేస్తున్నాము, ముగ్గులేస్తున్నాము, రంగులేస్తున్నాము. అలాగే నిన్నంతా కూడా సేవలు కూడా చేసాము. సో మీరు ఎవరైనా కానీ సేవలు చేయాలనుకున్నా వెళ్ళొచ్చు, లేదంటే అంటే సేవ అంటే ఇలాంటివి అనమాట. ముగ్గులు అయితే అయిపోయాయి, ఇంక ముగ్గులు డ్యూటీ లేదు. కాకపోతే వ్రతం చేసేటప్పుడు అక్కడ పూజలు యాగాలు చేసేటప్పుడు వాళ్ళకి ఏమైనా సామాన్లు అందించడము, క్యూ లైన్లో ఆ జనాభా గందరగోళంగా తిరగకుండా జనాభాని అట్లా కంట్రోల్ చేయడము, భోజనాలు చేసేటప్పుడు కొంచెం అట్లాగా. సో అందుకని చాలా రోజులైందనమాట ఇలా ముగ్గులు వేసి. ఇంతకు ముందు అయితే చీరల మీద పెయింట్లు అవన్నీ కూడా వేసుకునేదాన్ని నేను, మా వాకిట్లో ముగ్గులు అవి కూడా వేసుకునేదాన్ని. ఇప్పుడు అంత టైం ఎక్కడ ఉంటుంది అసలు, అంత ఓపిక అంత టైము అసలు ఎవరు వేస్తున్నారు ఇప్పుడు? అంత ఏదో గీసేయడం అయిపోయింది. చాలా చక్కగా ఉంది కదా. ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళ అమ్మాయిలు కూడా బాగా వేసారు. ఇది కామాక్షి అక్క వాళ్ళ పాప బాగా వేసింది అనమాట రంగులైతేను. ఆల్రెడీ వాళ్ళు పెన్సిల్ తోటి అదే చాక్ పీస్ తోటి గీసి పెట్టున్నారు ఫస్ట్ మేము వెళ్ళేక ముందే. ఇంకా ఖాళీగా ఉన్నామని చెప్పేసి మేము ఇట్లా కొంచెము కలర్స్ అవి ఇవి వేస్తూ ఉన్నాము. చెప్పాను కదా స్వామి అని చెప్పి, ఈ స్వామి అనమాట. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క జిల్లాలో ఏర్పాటు చేస్తూ ఉంటారు యాగాలు. ఏం యాగం అనుకుంటున్నారు కదా, అసలు అష్టలక్ష్మి యాగం అండి బాబు. అష్టలక్ష్మి యాగం జరుగుతుంది ఇక్కడ విఆర్సి గ్రౌండ్లో. ఎప్పుడు మనకి విఆర్సి గ్రౌండ్లో ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. సో మన అదృష్టం కొద్దే ఇప్పుడు ఇది అష్టలక్ష్మి యాగం జరుగుతుంది. మీరు ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళండి, అసలు చూడండి, మీకు టైం కొంచెం స్పెండ్ చేయండి, అలాగే సేవా కార్యక్రమాలు చేయండి, అలాగే స్వామి ఆశీస్సులు కూడా తీసుకోండి. మీరు యాగంలో పాల్గొనాలనుకుంటే కూడా అక్కడ పేర్లు రాస్తే అక్కడ పాల్గొనొచ్చు. ఈ నెల పంతొమ్మిదో తేదీ నుంచి జరుగుతూ ఉన్నాయి. పాంప్లెంట్లు పంచేవాళ్ళు పాంప్లెంట్లు పంచుతున్నారు. అలాగే ఇక్కడ అంకురార్పణ జరిగిందనమాట. ఇరవై ఒకటో తేదీ, ఇరవై రెండు, ఇరవై మూడు, అలాగే ఒకటో మార్చి ఒకటో తేదీ దాకా ఇవన్నీ జరుగుతాయి. నేను ఎందుకు నవ్వుతున్నానంటే వీడియో తీసుకుంటున్నానని చెప్పి స్వామి విచిత్రంగా చూశాడు, అందుకని అట్లా నవ్వానమాట. ఎందుకంటే వీడియో తీస్తేనే కదా మీకు తెలియని వాళ్ళకి కూడా తెలుస్తాయి. సో అందుకని చెప్పి నేను ఆ ఉద్దేశంతో నేను మీకు అందరికీ వీడియో తీసి చూపించాను.
అంకురార్పణ ముహూర్తస్తు ముహూర్తోస్తు. గోవింద
గోవిందా గోవిందా
గోవింద అంకురార్పణ బాలికా కరావాహ కటికాః దేవతాః సుప్రీతాః ప్రసన్న వరదా భవంతు. ఉత్తరే
గోవిందా.
జై జై శ్రీమన్నారాయణ. సుబ్బారావు గారు రండి ఒకసారి. సుబ్బారావు గారు, వైదేహి గారు.
மாடத்துச் சுற்றும் விளக்கரியா தூபங்கமலத் துயிலனவேல் கண் வளரும் மாமான் மகளே மணிக்கதவம்.
అగ్ని ప్రతిష్టకి ఇవాళ కొంచెం ఆలస్యంగా నడుస్తున్నాయి, అన్యథా భావించకండి భక్తులు ఎవరు కూడా. రేపటి నుంచి మన కార్యక్రమాలన్నీ కూడా సమయానికి తగ్గట్టుగానే మనం ముందుకు తీసుకెళ్దాం. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి మంగళాశాసనాలతో మా యజ్ఞబ్రహ్మ గారు పెద్దజీయర్ స్వామి ప్రియశిష్యులు ఇరగొలుపు రామానుజాచార్య వారి యొక్క మంగళాశాసనాలతో మాకు జన్మను ప్రసాదించినటువంటి తల్లిదండ్రులు పీతాంబరం వేణుగోపాలాచార్య గారు, వెంకటరమణ గారి యొక్క చల్లని ఆశీస్సులతో కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఇప్పుడు స్వామివారికి ఈరోజు ఇప్పుడు అమ్మవారికి అభిషేకం జరిగింది.
ఎందుకు లేసారు అందరూ?
ఆ ముందుగా అష్టోత్తరంతో కుంకుమార్చన ఒకసారి జరుగుతుంది.
హారతి అయిపోయింది కదా, వెనకాల వాళ్ళు పంపించు కూర్చోండి.
ఆ కుంకుమను ఒక్కసారి తీసుకుని ఆ పువ్వులు ఒక్కసారి కేశవ మధుసూదన హరి.
నమస్కారం కుర్యామావాక్య. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యం దేహి దేహి. ఓం హ్రీం హ్రీం క్లీం ఐం జగత్ప్రదోత్రి శ్రీ మహాలక్ష్మీ నమః. ఆవాహినేభ్యో దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. కుంభస్థ ద్రవ్యాణి జలాని రక్షాసూత్రీ కరోమి. ఓం ఆచక్రాయ నమః, విచక్రాయ నమః, సుచక్రాయ నమః, సూర్యచక్రాయ నమః, జ్వాలాచక్రాయ నమః, మహామోహన పరమమోహన చక్రాయ నమః. కిరీట కుండల వనమాల శ్రీవత్స కౌస్తుభ చక్ర శంఖ పద్మకర పాదాగ్రే గరుడముద్రాం చ దర్శయేత్. ప్రత్యేకతః చక్రముద్రాం దర్శయేత్. దధ్ని ఓం అర్ఘ్యం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, ఔపచారికేణ స్నానం సమర్పయామి, అనంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి, అనంతరం శుద్ధాచమనం సమర్పయామి, వస్త్రార్థం సమర్పయామి, సుపరిమళగంధాన్ ధారయామి, హరిద్రాలేపనం సమర్పయామి, కుంకుమావిలేపాన్ సమర్పయామి, పుష్పై పూజయామి. పురుషం జగదు గట్టి మేళం. ఓం మారోహితం దేవ్యానే లోకాం పురుషం జగదో అభి ప్రదగ్నాయ పరిపాలయ సందారింద్రదారింద్ర విక్రియానోఘే లక్ష్మీరాత్రస్య ముఖేదయామాతకం ప్రజాముఖే. గోవింద గోవింద భగవాన్ కి, బోల్ సుదర్శన భగవాన్ కి, బోల్ లక్ష్మీ శుచీవో హవ్యామరుతచ్చుచీనాగుం శుచిగుం హినోమ్యధ్వరగుం శుచిభ్యః అసేన సత్యం రజాపకాజం శుచి జన్మానత్తుజపావకాः అగ్నిస్తుతి ప్రతరమచ్యుతర్విప్రశుచి కవిః కుచే రోచధరాకుద ఉదగ్నే కుచ శుక్రాప్రాజంతరేరతే తవజ్యోతిగుశ్చర్చయః. ఓం పుణ్యామృతంతో జన్పుణ్యనక్షత్రం తత్వీరో ఘృతం దావై సూర్యభేరి అనక్షత్రం నైతీయా తత్సూర్యో గచ్చేత్ యత్ర జగన్యం పశ్యేత్.
ఇందులో లక్ష్మీనారాయణులు లక్ష్మీ అమ్మవారిని ఇందులో ఆవాహన చేసి శమి శమయతే పాపం మనం కీర్తిస్తూ ఉంటాం కదా చక్కగా మనం. కూర్చోండి స్వామి. ఇందులో శమి వృక్షం, అశ్వత్థనారాయణ శమి వృక్షం అని చెప్పి చాలా అందంగా కీర్తిస్తుంది. గోవింద నమస్కారం చేసుకోండి.
గోవింద.
తదుపరి ఇది ఒకసారి చూపించండి స్వామి. మధ్యమ పట్టిక. ఇందాక చూపించింది ఏమిటి? ఆధార పట్టిక. ఇది మధ్యమ పట్టిక. దీని ఏమంటాం? లక్ష్మీనారాయణ మాట. ఓ లక్ష్మీనారాయణ మహారాజుకి శ్రీమన్నారాయణ శ్రీ అమ్మవారి మీరు చెప్పింది కరెక్టే.
జై. జై.
అమ్మవారి కింద ఉన్నారు, శ్రీమన్నారాయణ ఉన్నాడు చక్కగా. తదుపరి ఊర్ధ్వ ఊర్ధ్వ పట్టిక. ఫస్ట్ ఆధార పట్టిక, మధ్యలోది మధ్య పట్టిక, ఊర్ధ్వ పట్టిక.
శ్రీమన్నారాయణ.
మీకు ఒకసారి చెప్తే పెట్టేస్తారు. Very good. Sudarshana Perumal, Sudarshana ఉన్నాడు కదా. సౌదర్శన్ ముజ్జిహాన దిశి విధి తిరస్కృత్య సావిత్రమర్చి బాహ్యా బాహ్యాంధకార క్షతజగత దంకారం భూమ్నా స్వధామ్న కజ్జు దూలగజ్జి నుడిదరిపోదు కంఠ వైకల్య కల్య జ్వాలా జాత్వల్యమాన వితరతు భవతాం విప్సయా భీప్సితాని అని అందంగా కీర్తిస్తుంటారు. జయ జయ శ్రీ సుదర్శన.
జై.
ఇది స్వామి ఆదిశేషుడు. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
శ్రీనివాస శ్రీ వెంకటేశ
ఒకసారి క్లాప్స్. ఆదిశేష అనంత శయన
అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ
ఆదిశేష
అనంత శయన
శ్రీనివాస
శ్రీ వెంకటేశ
రఘుకుల తిలక రఘురామచంద్ర సీతాపతే శ్రీరామచంద్ర రామచంద్ర రక్ష మాం.
రామచంద్ర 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 రక్ష మాం.
శ్రీనివాస పాహి మాం రంగనాథ రక్ష మాం.
శ్రీనివాస పాహి మాం రంగరంగ రక్ష మాం.
రంగనాథ పాహి మాం శ్రీనివాస రక్ష మాం.
రంగనాథ పాహి మాం శ్రీనివాస రక్ష మాం.
గట్టిగా వెంకటేశ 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 పాహి మాం.
వెంకటేశ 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 పాహి మాం.
ఇది లెక్క. శ్రీనివాస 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 రక్ష మాం.
శ్రీనివాస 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 రక్ష మాం.
వెంకటేశ పాహి మాం రామచంద్ర రక్ష మాం.
వెంకటేశ పాహి మాం రామచంద్ర రక్ష మాం.
శ్రీనివాస పాహి మాం రంగనాథ రక్ష మాం.
ఓం శ్రీ గోదా రంగనాథ మహారాజు కి, లక్ష్మీనారాయణ మహారాజు కి, రాజా రామచంద్ర మహారాజు కి. సేవించండి. అన్నమాచార్య గారు కీర్తిస్తారు. సేవింపరు జనులారా చేరి మొక్కరు భావింపనున్నాడెందరి భాగ్యము వాలేను. సేవింపరు జనులారా చేరి మొక్కరు. పవనసుత హనుమాన్ మహారాజుకి. ఇప్పుడు చక్కగా మందర పర్వతాన్ని తీసుకొచ్చి వాసుకి సర్పాన్ని చుట్టి క్షీరసాగరంలో ఎలా అయితే అక్కడ చిరిగారు, అప్పుడు మన వాడు స్వామి, అప్పుడు కూర్మావతారం ఎత్తాడు కదా స్వామి వస్తున్నాడు. ఇప్పుడు మనకి అగ్ని రూపంలో వస్తున్నాడు. స్వామిని సేవిస్తూ ఆనందంగా సేవించండి చక్కగా అమ్మవారి అనుగ్రహాన్ని. నమస్కారం చేసుకోండి పిల్లలు చక్కగా. అగ్నిదేవుడు వస్తున్నాడు. ఆ కొబ్బరికాయ మన మనసులో కూడా స్వామి ఆవిష్కరిస్తాడు. మన హృదయం మనకి మంచికి చెడుకి కూడా అప్పుడప్పుడు మనం డిస్టర్బ్ అవుతూ ఉంటాం. మంచికి డిస్టర్బ్ అవ్వమనుకుంటే మంచి చేయాలా వద్దా? అమ్మో అంత పెద్ద కార్యక్రమం. ఓకే ఒకసారి వస్తున్నా ఉండండి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వేద పారాయణ చేస్తున్న సామవేదం, సామవేదం స్వామి. గోవింద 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 గోవింద. ముందు నెమ్మదిగా ప్రారంభించడమ్మా. గోవింద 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 గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక.
గోవింద గోవింద గోవింద
గోవింద గంటమేళం
గోవింద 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 గోవింద.
జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఒక మంచి సంకల్పంతో మనం వివిధ ప్రాంతాల్లో ఇప్పటికీ ఇరవై ఒక్క యాగాలు అయ్యాయి. చాలా విశేషంగా, అద్భుతంగా.
ఈరోజు మన వీడియో అయితే ఇదన్నమాట. ఇలాంటి కార్యక్రమాలు మన నెల్లూరు జిల్లాలో ఇంకా చాలా జరగాలని కోరుకుంటున్నాము. అలాగే ఇలా జరుపుకున్నందుకు ఈ స్వామికి వాళ్ళందరికీ కూడా చాలా thank you so much అండి. ఇలాంటి అదృష్టాన్ని మనకు కల్పించిన వాళ్ళందరికీ కూడాను. సో మీరందరూ కూడా ఖచ్చితంగా వీఆర్సీకి వెళ్ళండి, ఈ యాగంలో పాల్గొనండి. ఖచ్చితంగా మీ పేర్లు రాపించుకొని దంపతులుగా వెళ్ళి అక్కడ కూర్చొని యాగం చేసుకోండి. అలాగే సేవకు కూడా వెళ్ళాల్సిన వాళ్ళు వెళ్ళండి దయచేసి ప్లీజ్. ఎవరు ఎవరైనా వెళ్ళొచ్చు, అందరూ సేవకి పాత్రులే. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ. Take care, bye.